హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఓకే, నేను ఇవాళ స్పెషల్ వెరైటీ రెసిపీతో వచ్చాను. అదేంటంటే గుత్తి వంకాయ కర్రీ చూసుంటారు, గుత్తి కాకరకాయ కర్రీ చూసుంటారు, అలాగే గుత్తి capsicum కర్రీ కూడా చూసుంటారు. నేను చేసేది ఏంటంటే capsicum తోటే అలాగే chicken యూజ్ చేసి gutticapsicum chicken అదేదో చూసేద్దాం రండి.
దానికోసం ముందుగా బోన్లెస్ chicken హాఫ్ కేజీ తీసుకొని బాయిల్ చేయాలి.
ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది.
స్టఫింగ్ కోసం కడాయి తీసుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని అందులో ఆనియన్స్ వేసుకుని కొద్దిగా పసుపు, సన్నగా తరిగిన కరివేపాకు, 2 ఎగ్స్ తీసుకోండి. అది ఆప్షనల్, టేస్ట్ బాగుంటుందని నేను యాడ్ చేస్తున్నాను. అందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేయండి. ముందుగా బాయిల్ చేసుకున్న chicken తీసుకొని చిన్న చిన్న పీసెస్కి కట్ చేసుకొని అందులో మిక్స్ చేసుకోండి. దాంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. దాంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ కారం, 2 టీ స్పూన్స్ ధనియా పౌడర్, 2 టీ స్పూన్స్ గరం మసాలా పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకోండి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి మిక్స్ చేసుకోండి. మూత పెట్టేసేసి ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చి సిమ్లో 5 మినిట్స్ అవ్వగానే దించేసేయండి. తర్వాత మీడియం సైజ్ క్యాప్సికమ్స్ తీసుకుని తొడాలు పీకేసేసి మనం ముందుగా రెడీ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదా, అందులో వీడియోలో చూసిన విధంగా పెట్టండి. ఈ స్టఫ్డ్ క్యాప్సికమ్స్ని ఫ్రై చేయడానికి బాండీ తీసుకుని అందులో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఈ క్యాప్సికమ్స్ని అందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి.
అన్ని క్యాప్సికమ్స్ ఆల్ సైడ్స్ ఈ రకంగా వీడియోలో చూపించిన విధంగా కుక్ అవ్వాలి. కుక్ అయ్యాక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా కుక్ అయిందో, అన్ని సైడ్స్ కుక్ అయింది. capsicum చాలా బాగుంది. ఇదిగోండి ఫైనల్గా gutticapsicum chicken ready. Taste అయితే అదిరిపోయింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చితే లైక్ చేయండి.